కావల్లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు ఆయన కావలి పట్టణంలో ఎంపీ నిధులతో రెండు సిమెంట్ రోడ్లకు శంకుస్థాపన ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో కావాలని మరింత అభివృద్ధి చేస్తామని దీనికి ప్రజలు ప్రభుత్వం సహకారం అందిస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు ఈ రోజున కావల పట్టణంలోని పాతూరు సెంటర్లో రామిరెడ్డి వారి బజారు అదేవిధంగా కాటన్ వారి బజారులో ఈ రోజున ఎంపీ ల్యాండ్స్ తోటి రామరెడ్డి వారి బజార్లో నాలుగున్నర లక్షల రూపాయలతోనూ ఈ కాటన్ వారి వీధిలో ఐదు లక్షల రూపాయలతోనూ ఈరోజు సిమెంట్ రోడ్లకి నాంది పలకడం జరిగింది ఇది గౌరవనీయులు ఎంపీ గారు ఈ ఫండ్స్ గతంలో ఉండటం జరిగింది అయితే దాని ఇప్పుడు కూడా దీన్ని శంకుస్థాపన కానీ లేదా వర్క్ చేయడం కూడా జరగలేదు నేను వచ్చిన తర్వాత దీన్ని ఈ రెండు బజార్లు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కాదైతే రా రామిరెడ్డి వారి బజార్ అయితే ఇప్పటికి కూడా మట్టితోనే ఉంది దీన్ని రోడ్డుపైన ఇంకో రోడ్డు వేసి గుంటలు లేకుండా చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రెండింటినీ కూడా ఈరోజు స్టార్ట్ చేయడం కూడా జరిగింది కావలి నియోజకవర్గంలో ముఖ్యంగా కావలి పట్టణం ఇప్పటికే అభివృద్ధికి స్టార్ట్ అయినటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తిస్తున్నారు ముఖ్యంగా ఇప్పటికే పది లక్షల రూపాయలు పది కోట్ల రూపాయలతో కావల్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి ఆల్రెడీ డిపిఆర్లు తయారు చేసి ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం కూడా జరిగింది తొందరలోనే ఆ వర్కలు కూడా వస్తాయి అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి ఈ రోజున అమృత పథకం కింద అరవై రెండు కోట్ల రూపాయలతో తొందరలోనే పూర్తయ్యి ముఖ్యమంత్రి చేతుల మీదుగా చేయాలనే ఆలోచనతో ఈరోజు మేము ప్రయత్నం చేస్తున్నాం అది జరిగి తొందరలోనే కావల్లో ప్రజలందరూ కూడా నీటి సౌకర్యం ఇబ్బంది లేకుండా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నేను ఎమ్మెల్యే అయ్యే నాటికి కావల్లో శానిటేషన్ చాలా ఇబ్బందిగా ఉండింది గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కాలువల్లో కనీసం సిల్ట్ తీసిన పాపాన్ని పోలేదు రోడ్డు మీదకే నీళ్ళన్నీ వచ్చి రోడ్లన్నీ వృధమయ్యే పరిస్థితి ఉంది ఈ రోజున కావలన్నింటినీ కూడా శానిటేషన్ చేసేటువంటి కార్యక్రమంలో డెబ్బై మూడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ప్రతి వార్డులోనూ చెల్ల చెట్లు అంత అంతా గడ్డి ఏమీ లేకుండా చేసి రోడ్లు విశాలంగా చేసే కార్యక్రమాన్ని కూడా స్వీకారం చేయడం కూడా జరిగింది ఇంకా భవిష్యత్తులో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా నిర్వహించబోతున్నాం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కాబల ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమం కూడా ప్రారంభం కాబోతుంది ఆల్రెడీ మన్యంపు వేణుగోపాల గోపాలకృష్ణానికి కళ్యాణ్ మండపం దగ్గర నుంచి మద్దురుపాడి వరకు కూడా ఫోర్ లైన్స్ కూడా ఆల్రెడీ వర్క్ బిగినైంది మిగతాది కూడా బృందావన కాలనీ నుంచి ముస్లింల వరకు కూడా తొందరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా రేపు సెప్టెంబర్ ఒకటో తేదీన తుమ్మలపెంట రోడ్డుని శంకుస్థాపన చేస్తాను అదే రోజున దాని వర్కను కూడా ప్రారంభించడం జరుగుతుంది అన్ని అనుకూలి జనవరి ఒకటే నాటికి పూర్తి అయ్యేటట్టు కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అన్ని పనులు రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతంలో అభివృద్ధికి నోచుకుంటుందని కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు